మరికొద్ది
బాలయ్య బాబు, ఓకే. ఇంకా pawan kalyan గారు, ఇంకా బాలయ్య బాబు ఒక్కళ్ళే. ఓకే, ఇప్పుడు.
మీ ఫస్ట్ ఓట్ ఎవరికి వేయాలి, ఎందుకు వేయాలి, దానివల్ల ప్రయోజనాలు ఏంటి అనే ఒక మంచి కార్యక్రమం యూనివర్సిటీ విద్యార్థులతో చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ కార్యక్రమం పెడతాం జరిగింది. ఈ కార్యక్రమంలో మన రాష్ట్ర భవిష్యత్తు, మన రాష్ట్ర యువత భవిష్యత్తు రెండు ఎవరితో సాధ్యమవుతాయి, ఎలా సాధ్యమవుతాయి అనే ఒక మంచి కాన్సెప్ట్తో ఈ ప్రోగ్రాం మొదలు పెడదాము.
My first vote C B N అనే కార్యక్రమం పేరుతో మొట్టమొదటిసారి ఓటు హక్కు వినియోగించుకోబోయే యువతతో ఇంటరాక్ట్ అయ్యి ఓటు ఎందుకు వెయ్యాలి, ఎవరికి వెయ్యాలి, ఎలా వెయ్యాలి అనే ఒక ఈ మూడు కాన్సెప్ట్ల మీద మమ్మల్ని ప్రతి కళాశాల, విశ్వవిద్యాలయాల గడప తొక్కమని ఆదేశించడం జరిగింది. మరి ఈరోజు నేను మిమ్మల్ని ఒకటి అడుగుతున్నా, మీలో ఎంతమంది మొట్టమొదటిసారి ఓటు హక్కు వినియోగించుకోబోయేవారు ఉన్నారో ఒక్కసారి చేతులు ఎత్తండి. మీ అందరికీ ఓటు హక్కు వచ్చిందా? మీరందరూ ఓటు ఓటర్ గుర్తింపు కార్డులు పొందారా? బాగా ఉత్సాహంగానే ఉన్నారు. అంటే మొదటిసారి ఓటు వినియోగించుకోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారు. మరి సిద్ధం సిద్ధం అంటూ ఫ్లెక్సీలు కనబడితే చూసారా? దేనికి సిద్ధం అంటే వాళ్ళు? మరి మీరు సిద్ధంగానే ఉన్నారు, ఇంటికి పంపడానికి సిద్ధంగా ఉన్నారు మీ ఓటు ఆయుధంతో. ఆ ఓటు అనేది ఈ ప్రజాస్వామ్యంలో భారతదేశం అనేది ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామిక దేశం అని చెప్పుకుంటా ఉంటాం. మన డెమోక్రసీ, సెక్యులరిజాన్ని అన్నింటినీ సమానంగా చూస్తూ ఈరోజు మన ఇండియా అనేది ప్రపంచ దేశాల్లో ఆదర్శంగా నిలిచిన పరిస్థితుల్లో మరి ఈ ప్రజాస్వామ్య భారతదేశం మనకు కల్పించిన గుర్తింపేంటి? మనం ఈ దేశ పౌరులమని, మనకి పద్దెనిమిది ఏళ్ళు నిండిన అడల్ట్స్ అని మనకు ఒక యూనిక్ ఐడెంటిఫికేషన్ ఏంటంటే ఈ దేశంలో రెండే రెండు, ఒకటి ఆధార్ కార్డు, రెండు ఓటర్ గుర్తింపు కార్డు. అవునా కాదా? ఓటరు గుర్తింపు కార్డు అంటే ఏదో మనకి పద్దెనిమిది ఏళ్ళు నిండింది, ఓటు హక్కు వచ్చింది, ఓటర్ గుర్తింపు కార్డు వచ్చింది, మన జేబులో పెట్టుకుందాం అంటే సరిపోదు. ఈరోజు మనం వచ్చిన ఓటుని క్యాష్ చేయాల. మన ఓటుని సవి సవివరంగా సమర్థవంతమైన మార్గంలో ఉపయోగించుకుంటే అది ప్రజాస్వామ్యాన్ని కాపాడటానికి మనకి బాటలు వేస్తూ ఉంటుంది. ఒక్క ఓటే కదా, మన ఒక్క ఓటు ఎండకి వెళ్ళకపోయి ఏమైపోతే ఏమైందో అనుకుంటాం. ఆ ఒక్క ఓటే ఎంతో తేడాని, ఎంతో నష్టాన్ని చవి చూసేందుకు బాటలు వేసే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే ఇప్పుడు మనం మంగళగిరి నియోజకవర్గంలో ఉన్నాం. రెండు వేల పద్నాలుగులో మంగళగిరిలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఓడిపోయింది. ఎంత మెజారిటీ? కేవలం పన్నెండు ఓట్ల మెజారిటీతోనే ఓడిపోయాం. పన్నెండు ఓట్లే, ఏడు ఓట్లు ఇటు పడితే ఒక ఓటుతో మనం గెలిచేవాళ్ళం. అంటే ఒక్క ఓటు కూడా ఎంత పవర్ఫుల్ అర్థమైందిగా మీకు. ఒక్క ఓటు అంటే రూపాయి రూపాయి కలిస్తేనే వంద రూపాయలు అవుతుంది. ఒక చీపురు పుల్ల ఒకటే కాదు, ఒక చీపురి పుల్లలో ఒక కట్టగా పేర్చితే చీపురి కట్ట అయింది. అంటే దీన్ని బట్టి మనకేమర్థమవుతా ఉంది, ఓటు అనేది అందరం ముందుకొచ్చి జన చైతన్య కదిలి ఓటు హక్కును వినియోగించుకుంటే రానున్న రోజుల్లో ఈ యాభై ఆరు నెలల కాలంలో జరిగిన అరాచకాలు, ప్రజాస్వామ్య కూలి, రాజ్యాంగాన్ని అపహాస్యం చేయడాన్ని అడ్డుకట్ట వేసి మనం గౌరవ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకిచ్చిన రాజ్యాంగాన్ని కాపాడిన వాళ్ళం అవుతాం. ఈరోజు మీరు వేయబోయే ఓటు ఈ రాష్ట్రం యొక్క సమగ్ర అభివృద్ధికి, సర్వతోన్ముఖ అభివృద్ధికి బాటలు వేసే విధంగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. అంతేగాని మీరు భవిష్యత్తులో ఈ యాభై ఆరు నెలల నెలల కాలంలో జరిగిన నష్టాన్ని బేరీజు వేసుకొని భవిష్యత్తులో కూడా మరోసారి ఇదే తప్పు చేస్తే రేపు మీ పిల్లలకు మీరేం చెప్పుకుంటారు? అయ్యో, ఆ రోజు మేము వేసిన ఓటు ఈ రాష్ట్రం యొక్క ప్రగతికి బాటలు వేయలేదే, ఈ రాష్ట్రం యొక్క వినాశనానికి మేము తోడ్పడ తోడ్పడిన వాళ్ళం అయ్యామే అని చెప్పి మీరు బాధపడకూడదని చెప్పి కూడా మీ అందరినీ సవివరంగా వేడుకుంటున్నా సోదరులారా. మరి అట్లాగే ఈ రాష్ట్రంలో మొట్టమొదటిసారి ఓటు హక్కు వినియోగించుకోబోయే యువతి యువకుల సంఖ్య ఎంతో తెలుసా? నలభై ఐదు లక్షల మంది పైచిలుకు ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ముప్పై ఆరు లక్షల మంది మొట్టమొదటిసారి ఓటు హక్కు వినియోగించుకున్న యువతి యువకులు ఉన్నారు. వారందరూ ఒక్క ఛాన్స్ ఇవ్వండి, ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని చెప్పి ఇప్పుడున్న ముఖ్యమంత్రి బతిమిలాడుకుంటే ఆ రోజు ఒక్క ఛాన్స్ ఇచ్చి ఆ వైకాపా పార్టీ యొక్క పేరు ముందుకు రావడానికి ముఖ్య కారణం ఓటు గురించి. ఓటు ఎలా వేయాలో మీకు తెలుసా?
ఒక ఐదు నిమిషాల్లో కంప్లీట్ చేద్దాం. మీ అందరూ ఓటు హక్కు వినియోగించుకోబోతా ఉన్నారు. ఎలా ఓటు వేయాలో మీకు తెలుసా? ఎవరైనా చెప్పండి. ఎలా వేయాలో మీకు అవగాహన లేదు కాబట్టి ఆ అవగాహన కల్పించడానికే మేము ఈరోజు మీ దగ్గరికి ఈ విధంగా ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్, ఏంటి ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ ఈవీఎం, వీటిని మీ ముందుకు తీసుకొచ్చి మీతో ఓటు వేపిద్దామని చెప్పి మీ దగ్గర రావడం జరిగింది. అయితే ఈ ఓటు ఎలా వినియోగించుకోవాలనేది నేను మీకు ఇప్పుడు చెప్తాను. మీరు మొట్టమొదటిసారి ఓటు వేయబోతా ఉన్నారు. మీరు పోలింగ్ బూత్లోకి వెళ్ళిన వెంటనే మీకు ఎలక్షన్ ఆఫీసర్ గారు ఉంటారు. ఎలక్షన్ ఆఫీసర్ గారు మీకు ఓటు వేయడానికి కంట్రోల్ యూనిట్ ఉంటుంది ఆయన దగ్గర. అక్కడ బటన్ నొక్కి పర్మిషన్ ఇస్తే మిమ్మల్ని సీక్రెట్ యూనిట్లోకి పంపిస్తారు. అక్కడ ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రం ఉంటుంది, పక్కనే వీవీప్యాట్ ఉంటుంది. అంటే ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లో ఏమేమి ఉంటాయి అంటే మనం చూసుకుంటే name of the candidate, election symbol, ఇక్కడ రెడ్ బల్బ్ ఉంటుంది, బటన్ ఉంటుంది. మనకు కావాల్సిన అభ్యర్థి ఇక్కడ మేము my first vote C B N కార్యక్రమంలో భాగంగా రావడం వచ్చింది కాబట్టి ఊరికి nara chandrababu naidu గారు లేదా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని పెట్టాం. ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎవరు? మన యువ నేత nara lokesh గారు. nara lokesh గారి పేరు ఉంటుంది. అలాగే తెలుగుదేశం పార్టీ పోటీ చేయని చోట janasena పార్టీ అభ్యర్థి ఉంటారు. సైకిల్ గుర్తు లేదా గ్లాస్ గుర్తు, ఈ రెండు గుర్తులు ఉండబోతా ఉన్నాయి. సపోజ్ మీకు కావాల్సిన అభ్యర్థి దగ్గర నొక్కుతాం. నేను ఇప్పుడు nara chandrababu naidu గారి పేరు దగ్గర నొక్కుతున్నా. చూడండి, సౌండ్ వచ్చిందా? సౌండ్ వచ్చిందా? ఈ సౌండ్ వచ్చిందంటే మీ ఓటు పడ్డట్టు, మీ ఓటు పడ్డట్టు. ఈ సౌండ్ వచ్చిన తర్వాత ఈ సౌండ్ వచ్చిన తర్వాత పక్కనే వీవీప్యాట్ ఉంటుంది. వీవీప్యాట్ లో ఈ విధంగా ఒక స్లిప్ జనరేట్ అవుతుంది. అది డిజిటల్ స్లిప్ లాగా కనపడుతుంది. ఇది మీకు బయటికి ఇవ్వరు, మేము నమూనాగా మీకు ఇవ్వబోతా ఉన్నాం. ఏదైతే వీవీప్యాట్ లో మీరు వేసిన ఓటు సైకిల్ గుర్తు పక్కన నొక్కితే సైకిల్ సింబల్ వచ్చి ఫైవ్ టు టెన్ సెకండ్స్ లో డిసప్పియర్ అయిపోతుంది. అలాగే గ్లాస్ గుర్తుకేస్తే గ్లాస్ గుర్తుకు వచ్చి ఆ వీవీప్యాట్ లో ఆ స్లిప్ డిసప్పియర్ అయిపోతుంది. అంటే మీ ఓటు మీరు వేసిన సరైన అభ్యర్థికి పడిందా లేదా అనే కన్ఫర్మేషన్ కోసం ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వీవీప్యాట్లు ప్రవేశపెట్టింది. వాటిని కూడా ఎన్నో అనుమానాలు ఉన్న నేపథ్యంలో ఎన్నికల కౌంటింగ్ రోజు ర్యాండమ్ గా వీవీప్యాట్లు లెక్కించి ఇక్కడ ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ లో పోలైన ఓట్లు అలాగే వీవీప్యాట్ లో పోలైన ఓట్లు ఒకటా కాదా అని చెప్పి అన్ని లెక్కబట్టడం కష్టం కాబట్టి ర్యాండమ్గా కొన్ని సెలెక్ట్ చేసి సమానంగా సరితూగేలాగా ఉన్నాయా లేదా అని లెక్కేసుకోవడం జరుగుతుంది. మీకు అర్థమైందా ఇప్పుడు ఓటు వేసే ప్యాటర్న్ గురించి? ఇప్పుడు మేము ఇది అయిపోయిన తర్వాత మీతో అందరం అక్కడికి వచ్చి నుంచుంటాం, ఓటు వేపిస్తాం. మీ మీరందరూ మీ ఓటు వినియోగించుకోవచ్చు, మీ స్లిప్ తీసుకోవచ్చు, మీ ఒక అవగాహన పొందాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ, ఏ బటన్ నొక్కైతే నేను సంక్షేమ పథకాలు ఇస్తున్నాను, ఏ బటన్ నొక్కైతే సంక్షేమ పథకాల పేరుతో ప్రజల జీవితాల్లో మార్పు రాని కేవలం ముందు జేబులో పది రూపాయలు పెట్టి వెనక జేబులో వంద రూపాయలు లాగేసే ప్రక్రియ జరుగుతుందో, ఆ ముఖ్యమంత్రి చేస్తున్న మాయకి ఏ బటన్ నొక్కి అయితే మభ్య పెడుతున్నాడో అదే బటన్ నొక్కి రేపు ఎన్నికల్లో మీరందరూ ఈ జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించాలని ఈ నియోజకవర్గంలో యువనేత nara lokesh గారిని యాభై మూడు వేల పైచిలుకు మెజారిటీతో గెలిపించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన సోదరులు మంగళగిరి నియోజకవర్గ తెలుగు యువత విద్యార్థి నాయకులకు, అలాగే సోదరుడు తెలుగు యువత జిల్లా ఉపాధ్యక్షుడు జంగాల వెంకటేష్ గారికి, అలాగే పడవల మహేష్ గారికి, అలాగే వేదిక మీద ఉన్న సహచర తెలుగుదేశం పార్టీ తెలుగు యువత విద్యార్థి కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ప్రజాస్వామ్య పరిరక్షణ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.
Total software exports of India Google చేసి చెప్పండి, పర్లేదు. Total software exports, what is the revenue of total software exports of India? Mobile data లేదా? అది చూసి చెప్పండి బ్రో, చూసి చెప్పండి. ఇండియాది ట్వంటీ ట్వంటీ వన్ కానీ ఎంతైనా కానీ టోటల్ సాఫ్ట్వేర్ ఎక్స్పోర్ట్స్ ఎంత? ఏదో లెవెన్ ల్యాక్స్ చేంజ్ వచ్చి ఉంటుంది, వచ్చిందా? Eleven point seven nine lakhs crores. Okay సరే, సాఫ్ట్వేర్ ఎక్స్పోర్ట్స్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఎంతో గూగుల్ చేయండి. Eleven point seven seven nine lakhs software exports అయితే కర్ణాటక అంటే బెంగళూరు లాంటి సిటీస్ది థర్టీ పర్సెంట్ స్టేక్ ఉంది. అంటే అక్కడ ఉన్న కంపెనీస్ సాఫ్ట్వేర్ ఎక్స్పోర్ట్ చేస్తుంది థర్టీ పర్సెంట్. మహారాష్ట్ర పూణే కానీ బాంబే కానీ ఇవి ఎక్స్పోర్ట్ చేస్తుంది దాదాపు twenty five percent. Telangana twenty percent అంటే హైదరాబాద్ ఉండటం వల్ల. కానీ మన దరిద్రం ఏంటంటే Andhra Pradesh point one percent, point one percent. లక్ష కోట్లు, పదకొండు లక్షల కోట్లలో మనోడు ఎక్స్పోర్ట్ చేసిందంటే ఇతనున్న క్రియేట్ చేసిన ఎకో సిస్టమ్ వల్ల కేవలం పన్నెండు వందల కోట్లు, పన్నెండు వందల కోట్లు. కానీ చదవటానికి టాప్ యూనివర్సిటీలు ఆంధ్రాలో ఉంటాయి, ఎస్ఆర్ఎం ఉంటది, విట్ ఉంటది, అవసరమైతే ఐఐటి ఉంటాయి, త్రిపుల్ IT ఉంటాయి. ఉద్యోగాలు మాత్రం ఆంధ్రాలో చేయకూడదు, బయటికి వెళ్ళాలి.
కేఎల్యూ ఉంటుంది, అన్నీ ఉంటాయి. అయితే ఇక్కడ ఉద్యోగాలు చేయడానికి మాత్రం మనకు అవకాశాలు లేవు. మనం మాత్రం ఏపీలో చదవాలి, బయటికి వెళ్ళి ఉద్యోగం చేయాలి. కానీ అదే లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఒక విజన్ ఉన్న నాయకుడిని ఈ ఎస్ఆర్ఎంకి ఈ పరిస్థితి ఉండేదా? ఈ రోడ్డు మేము వస్తున్నప్పుడు కురగల్లో రోడ్డు ఎంత ఇబ్బందిగా ఉంది.
కనీస మౌలిక సదుపాయాలు చేయలేని సీఎం మనకు అవసరమా? అలాంటి వ్యక్తికి మీ మొదటి ఓటు వేసి మీరు మోసపోదలుచుకున్నారా అని నేను అడుగుతా ఉన్నా. కొంచెం పెద్దగా చెప్పండి అమ్మా, నాకు చెవులు కూడా వినపడతలేదు. కాబట్టి అభివృద్ధి ఎవరైతే చేయగలరో, అభివృద్ధి సంక్షేమం రెండూ చేయగలిగిన వ్యక్తి ఎవరు ఉన్నారంటే అది సిబిఎన్ గారు. అలాంటి వ్యక్తికి మీరు మర్చిపోలేని, ఎందుకంటే మనం మొట్టమొదటిసారిగా ఏదన్నా పని ప్రారంభిస్తే అది మనకు జీవితాంతం గుర్తుండిపోతుంది. అనేక ఎలక్షన్లు వచ్చినప్పుడు మన ఓటు ఒక పనికిమాల పార్టీకి వేసాం, ఒక పనికిమాల వ్యక్తికి వేసామనే మీ అభిప్రాయం ఉండకోకుండా మీ మొదటి ఓటుని సిబిఎన్ గారికి, అంటే అందరూ సిబిఎన్ గారికి వేయలేరు కాబట్టి సిబిఎన్ గారు ఎవరైతే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో క్యాండిడేట్లు పెడతా ఉన్నారో, తెలుగుదేశం పార్టీ janasena రెండు పొత్తులో వెళ్తా ఉన్నాయి కాబట్టి.
ఈ గ్రామం కూడా ఒక రాజధాని ప్రాంతమే. మనకి ఇక్కడ రాజధాని అన్నప్పుడు మరి సిబిఎన్ సార్, మరి chandrababu naidu గారు మనకి రాజధాని లేకపోతే ఎట్లాగో అనేసి అక్కడ తెలంగాణలోంచి స్టార్ట్ అయ్యి ఇక్కడికి వచ్చి బస్సులో ఉండి మరి మనకి ఇక్కడ మంచి అభివృద్ధి బాగుంటుందనే ఉద్దేశంతో తను బస్సులో ఉండి మరి ఇక్కడ మనకి తీసుకురావటం జరిగింది. ఎస్ఆర్ఎం కాలేజీ కానివ్వండి, విట్, ఇలాంటి అనేక కాలేజీలు మన రాజధానిలో ఉంటే ఎంత బాగుంటుందో మీరందరూ కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఉంటే మన అందరి భవిష్యత్తు కూడా బాగుంటుంది. ఇక్కడ ఇంత కాలేజీ యూనివర్సిటీలు మనకి ఇక్కడ తీసుకొచ్చారు, కానీ ఏమన్నా ఒక్కటన్నా రోడ్లు బాగున్నాయా? ఏ కాలేజీ అయినా సరే ఇక్కడ బస్సులు రోడ్డు ఎంత చండాలంగా ఉందంటే బస్సులు అయితే చాలా అవి హైట్గా ఉంటాయి కాబట్టి కొంచెం పర్లేదు. మనము బైక్ మీద వెళ్ళాలన్నా నైట్ టైము ఏదన్నా దేంట్లో ఎట్లా ఆటోల్లో అట్లా వెళ్ళాలన్నా కూడా చాలా ఇబ్బందికరంగా తయారైంది.
ఈ నాలుగున్నర సంవత్సరాల్లో ఏపీ యొక్క ఆర్థిక పరిస్థితి కానివ్వండి, ఆర్థిక మూలాల్ని దెబ్బతీసి, ముఖ్యంగా ఎవరైతే మీరున్నారో యూత్ పర్టికులర్ గా చదువుకొని ఇంజనీర్లు కానివ్వండి, ఎంబీబీఎస్ స్టూడెంట్స్, ఐఏఎస్, సిఏ ఇట్లా అనేక రకాలుగా రంగాల్లో చదువుకున్నటువంటి యూత్ ని నిర్వీర్యం చేసి ఈ రోజు ఒక ఇండస్ట్రీస్ కానివ్వండి, మీకు ఏ రకంగా చూసినా కూడా IT పరిశ్రమలు కానివ్వండి ఏమీ తీసుకురాకుండా ఈ రోజు ఒక ఫిష్ ఆంధ్ర వాలంటరీ సిస్టమ్ అని ఒక ఐదు వేల రూపాయలకి జీతాలు ఇచ్చి మిమ్మల్ని అలా కూర్చోబెట్టడానికి ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి కుట్రలో భాగంగా మీరు యూత్ అంతా కూడా నిద్ర లేవాలి, ఒక ఆలోచన చేయాలి. ఎందుకంటే ఈ రోజున ఒక నిశ దిశానిర్దేశం చేసేటువంటి గొప్ప నాయకుడు chandrababu naidu గారు. ముఖ్యంగా మీరు ఆలోచించుకోవాలి. ఈ రోజు అమర్ రాజా కంపెనీస్ కానివ్వండి, లూలు కానివ్వండి, ఇక్కడ ఆటో నగర్ లో లోకేష్ బాబు గారు పెట్టినటువంటి IT companies లో కూడా ఉద్యోగ అవకాశాలు లేకుండా చేసి ఈ రోజు అనేక రంగాలుగా కూడా మీరంతా కూడా బెంగళూరు, మెడ్రాసు, హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి ఏరియాలో ఉద్యోగాలు చేసుకున్నటువంటి పరిస్థితి వచ్చింది. అదే మనకు రాజధాని ఉండి ఇక్కడ ఇండస్ట్రీస్ అవన్నీ వచ్చుంటే మన పిల్లలు ఇక్కడే ఉండేవాళ్ళు, మన దగ్గర ఉంటారని మన తల్లిదండ్రులు మాతో సహా అందరం భూములు ఇచ్చినటువంటి పరిస్థితి. ఈ రోజు భూములు ఇచ్చినటువంటి రైతుల గురించి కూడా మాట్లాడేటువంటి అంధకారంలో ఉన్నాడు ఈ ముఖ్యమంత్రి. దాన్ని మీరు
ఓట్ ఫర్ సిబిఎన్ కార్యక్రమం పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే తెలుగుదేశం పార్టీ యువనేత nara lokesh గారి పిలుపు మేరకు తెలుగు యువత టిఎన్ఎస్ విభాగాలు ప్రతి కళాశాల గడప తొక్కి విద్యార్థులతో మమేకమయ్యి ఈ ఓటు యొక్క ప్రాముఖ్యతను వివరిస్తూ, ఎందుకంటే మొట్టమొదటిసారి ఓటు యొక్క వినియోగించుకోబోయే యువతి యువకులు ఈ రాష్ట్రంలో నలభై ఆరు లక్షల మంది ఉన్నారు ఈ సంవత్సరం. అలాగే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ముప్పై మూడు లక్షల మంది మొట్టమొదటిసారి ఓటు హక్కు వినియోగించుకొని ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అంటే ఏ విధంగా ఒక ఛాన్స్ ఇచ్చి ఈ రాష్ట్రం యొక్క వినాశనంలో భాగస్వాములయ్యారో మరొకసారి ఆ తప్పు జరగకూడదనే ఉద్దేశంలో పెద్ద ఎత్తున యువతి యువకులను చైతన్యపరిచే ఆలోచనలో భాగంగా ఓటు హక్కు ఎలా ఎందుకు వినియోగించుకోవాలా, ఓటు యొక్క ప్రాముఖ్యతను వివరిస్తూ ఓటు ఎందుకు వేయాలి, ఎవరికి వేయాలి, ఎలా వేయాలి అనే కార్యక్రమంలో భాగంగా మేము ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు అమరావతి రాజధాని ప్రాంతంలోని ఎస్ఆర్ఎం విశ్వవిద్యాలయ విద్యార్థులతో పెద్ద ఎత్తున తెలుగు యువత టీఎన్ఎస్ మంగళగిరి ఆధ్వర్యంలో పెట్టిన కార్యక్రమంలో భాగంగా మమేకమయ్యి ఈరోజు ఓటు యొక్క ప్రాముఖ్యత వివరించి వాళ్ళు ఈ వేయబోయే మొదటి ఓటు ఈ రాష్ట్రం యొక్క సమగ్ర అభివృద్ధికి, సర్వతోముఖ అభివృద్ధికి బాటలు వేసే విధంగా భాగస్వామ్యం అవ్వాలని చెప్పి పిలుపునిచ్చి చైతన్యపరిచే కార్యక్రమంలో ముందు రావడం జరిగింది. అందులో భాగంగా మేము ప్రతి కళాశాల విద్యార్థులకు ఈ విధంగా ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లు తీసుకెళ్లి ఈ విధంగా ఓటు హక్కు ఎలా వేయాలి, ఎందుకు వేయాలి, ఎవరికి వేయాలి దాని మీద పెద్ద ఎత్తున డెమో కార్యక్రమం కూడా ఇచ్చి వాళ్ళకి ఏ విధంగా ఈ విధంగా వీవీప్యాట్ స్లిప్పులు కూడా మేము వాళ్ళకి పెద్ద ఎత్తున మేము పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఓటు వేసిన వెంటనే ఏ విధంగా వీవీప్యాట్ లో మనకి మనకి కన్ఫర్మేషన్ వస్తుందో కూడా వాళ్ళకి తెలియజేయాలనే ఉద్దేశంలో భాగంగా ఈ విధంగా వీవీప్యాట్ స్లిప్పులు ఇచ్చి వారికి అవగాహన చేసే విధంగా ముందుకెళ్ళడం జరుగుతూ ఉంది. ఎందుకంటే వాళ్ళు వేసిన మొదటి ఓటు సవ్యమైన రీతిలో మిస్టేక్ జరగకుండా కరెక్ట్ బటన్ నొక్కుతున్నారా లేదా, కరెక్ట్ పర్సన్ కి పడుతుందా లేదా తెలియజేసేందుకే మీ అవగాహన కార్యక్రమం కూడా తీసుకోవడం జరిగింది. సందర్భంగా తెలియజేస్తూ తప్పకుండా ఓటు ఒక ప్రాధాన్యత తెలుసుకుని ప్రజాస్వామ్య పరిరక్షణలో భాగస్వామ్యం వాళ్ళని పిలుపునిస్తా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా యువనేత nara lokesh గారి ఆదేశాల మేరకు my first vote for C B N కార్యక్రమం పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు యువత విద్యార్థి విభాగాలు ప్రతి కళాశాల గడప తొక్కుతూనే ఉన్నాం. ప్రతి కళాశాల విద్యార్థిని విద్యార్థులతో మేము మమేకం అవుతా ఉన్నాం. ఈరోజు అందులో భాగంగా ఏదైతే అమరావతి రాజధాని ప్రాంతంలోని ఎస్ఆర్ఎం విశ్వవిద్యాలయంలో విద్యార్థులతో ఇక్కడ మేము ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే ఈ రాష్ట్రంలో నలభై ఆరు లక్షల మంది మొదటిసారి ఓటు హక్కు వినియోగించుకోబోయే యువతి యువకులు ఈ రాష్ట్రంలో ఉన్నారు. వారందరూ వారు వేయబోయే ఓటు ఈ రాష్ట్ర సమగ్రాభివృద్ధికి, సర్వతోన్ముఖాభివృద్ధికి బాటలు వేసే విధంగా ఉండాలని చెప్పి మోటివేషన్ చేసే ఆలోచనలో భాగంగా ఓటు యొక్క ప్రాముఖ్యతను వివరిస్తూ ఓటు ఎందుకు వెయ్యాలి, ఎవరికి వెయ్యాలి, ఎలా వెయ్యాలి అనే కార్యక్రమంలో భాగంగా మేము ఈ కార్యక్రమానికి ఇక్కడ రావడం జరిగింది. అందుకే ఏదైతే మొదటిసారి ఓటు హక్కు వేయబోయే విద్యార్థిని విద్యార్థులకు మేము ఈ రకంగా ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ ఈవీఎంలు తీసుకొచ్చి వాటితో ఎడ్యుకేట్ చేస్తా ఉన్నాం. ఈ విధంగా డమ్మీ ఈవీఎంలతో ఎడ్యుకేట్ ఓటర్స్ అనే కార్యక్రమాన్ని కూడా ఇందులో పొందుపరిచి my first vote C B N కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ప్రజలు తీసుకెళ్లబోతా ఉన్నాం. అలాగే ఈ రాష్ట్రంలో గతంలో ముప్పై మూడు లక్షల మందికి పైగా మొదటిసారి ఓటు వేసిన యువకులు రెండు వేల పంతొమ్మిదిలో ఒక ఛాన్స్ ఉంటే అధికారం ఇస్తే ఈ ఒక్క ఛాన్స్ ఈ రాష్ట్రంలో అతనికి మరొక ఛాన్స్ లేకుండా చేస్తుంది. అలాగే రాష్ట్రాన్ని సర్వనాశనం దిశగా ప్రయాణించిన విషయాన్ని ఈరోజు యువత విద్యార్థులకు మేము మమేకం చేసామని సందర్భంగా తెలియజేస్తాం. కాబట్టి రానున్న రోజుల్లో తప్పకుండా తెలుగుదేశం janasena ప్రభుత్వ సంయుక్త ప్రభుత్వాల హయాంలో మళ్లీ తిరిగి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పూర్వ వైభవం సంతరించుకోబోతోంది అంటూ ఎటువంటి సందేహం లేని తెలియజేస్తూ ప్రతి ఒక్కళ్ళు మీ ఓటు అనే ఆయుధంతో ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారతదేశం యొక్క ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిన బాధ్యత ఉంది, రాజ్యాంగాన్ని నిలపాల్సిన బాధ్యత ఉంది. సందర్భంగా మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలియజేస్తాను.
విద్యార్థులకు మొదటి ఓటు ప్రాధాన్యత, మీ మొదటి ఓటు భారత రాజ్యాంగం మనకు కల్పించినటువంటి హక్కుగా మనందరం పరిగణలోకి తీసుకొని ఆ మొదటి ఓటుని దుర్వినియోగం చేయకుండా మొదటి ఓటు ఎవరికి వేయాలి, వారికే ఎందుకు వేయాలి? ఎందుకంటే మనం my first vote for C B N అనే కార్యక్రమం చేస్తా ఉన్నాం కాబట్టి సిబిఎన్కే మొదటి ఓటు ఎందుకు వేయాలి? గతంలో హైదరాబాద్ లో ఉన్నప్పుడు సాఫ్ట్వేర్ ఇండస్ట్రీని కానివ్వండి, అనేక విధమైనటువంటి భారీ భారీ ప్రాజెక్టులన్నీ కూడా కంపెనీలు కూడా తీసుకొచ్చి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి, తర్వాత ఆంధ్రప్రదేశ్ రాజధానిగా ప్రారంభమైనటువంటి ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లో కూడా కియా లాంటి భారీ భారీ పరిశ్రమలు తీసుకొచ్చి యువతకు ఉద్యోగాలు అందించే విషయంలో Chandrababu naidu గారు ముందుండటం అంతా కూడా విద్యార్థులకు అవగాహన కల్పించి, ఏదైతే ఒక్క ఛాన్స్ పేరుతో జగన్మోహన్ రెడ్డి ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ పేరుతో యువతి యువకులకు ఆయన చేసినటువంటి అతిపెద్ద మోసం, ఏటా సంవత్సరం సంవత్సరం జాబ్ క్యాలెండర్ రిలీజ్ రిలీజ్ చేస్తానని చెప్పి ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి తీరా గెలిచిన తర్వాత తూచి మేము మా హామీలు ఇవ్వలేదని చెప్పి చెప్పుకునే పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. రేపొద్దున మళ్ళా అదే కళ్ళబొల్లి కబుర్లతో రేపొద్దున ఇరవై వేలు ఉద్యోగాలు ఇస్తాం, సంవత్సరం సంవత్సరం జాబ్ క్యాలెండర్లు ఇస్తాం, కేజీ బంగారం ఇస్తాం, బెంజ్ కారు ఇస్తామని బిత్తర మాటలు చెబుతున్నారు. కాబట్టి వాటన్నిటిని కూడా యువతందరూ కూడా దృష్టిలో పెట్టుకుని ఎవరైతే బాబు వస్తే జాబ్ వస్తుంది కాబట్టి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా తెలుగుదేశం పార్టీ janasena పార్టీ కూటమిలో ఎక్కడైతే తెలుగు సైకిల్ గుర్తు కానివ్వండి, గాజు గ్లాసు గుర్తు కానివ్వండి, యువతి యువకులందరూ కూడా తన ఫస్ట్ ఓటుని తెలుగుదేశం పార్టీ janasena కూటమి అభ్యర్థుల్ని గెలిపించి రాష్ట్ర అభివృద్ధికి ఇప్పుడు ఈ ఇక్కడ ఉన్నటువంటి ఎస్ఆర్ఎం కాలేజీ యువత అందరూ కూడా రోజు ప్రయాణం చేయడానికి కనీసం రోడ్డు మౌలిక సదుపాయాలు లేని పరిస్థితిని వారందరికీ కూడా వివరించి వీళ్ళందరూ కూడా ఆయా నియోజకవర్గాల్లో వారికి ఉన్నటువంటి బంధువులు మిత్రులందరూ కూడా చెప్పి తెలుగుదేశం పార్టీ janasena క్యాండిడేట్లు గెలిపించాలని చెప్పి యువతందరికీ కూడా దిశానిర్దేశం చేయడం జరిగింది. Thank you.
Vote for
My first vote for, my first vote to social equality, my first vote to empower women.
సామాజిక సమానత్వానికే, మహిళా సాధికారతకే, బెస్ట్ ఎడ్యుకేషన్ సిస్టమ్కే, మౌలిక సదుపాయాల కల్పనకే, గుంతలు లేని రోడ్లకే, పేదరిక నిర్మూలనకే, ఉద్యోగ ఉపాధి అవకాశాలకే, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్కే, అమరావతి రాజధాని నిర్మాణానికే మన మంగళగిరి.
Hello
అచ్చా, మీరు మంగళగిరేనా కాన్స్టిట్యున్సీ? ఓటు ఎవరికి? పెదకూరపాడ. యా, పెదకూరపాడ ఎవరు?
hello hello ఈ కార్యక్రమం.
అలా నొక్కినప్పుడు వీవీప్యాట్ లో అచ్చా.
ఓకేనా?
ఒక నిమిషం అన్న.